S eight news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ నూట ముప్పైవ డివిజన్ పరిధిలోని సూరారం కాలనీలోని లూయిస్ బ్రెయిలీ భవనంలో రెండు వందల పదిహేనవ జయంతి ఉత్సవాలను National Federation of the Blind Telangana Branch Welfare Association of Disable Suraram Colony వారి ఇరువురు తరపున లూయిస్ బ్రెయిలీ భవనంలో తన జయంతి ఉత్సవాలు నిర్వహించి, ఇట్టి కార్యక్రమానికి సిడిపిఓ ఎస్బీబా supervisor Adilakshmi, retired lecturer Srihari, National Federation of the Blind అధ్యక్షులు విసి వీరరాఘవ, వార్డెన్ అధ్యక్షులు అంజయ్య గౌడ్, బ్లైండ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షుడు పుణ్యం మల్లేశం, Visually Challenged Employees Association secretary M D Sharif, N F B general secretary Praveen Kumar Goud, వాడు సెక్రటరీ సత్యం శేఖర్ గౌడ్, జనరల్ సెక్రటరీ నరేందర్ రెడ్డి, ఎస్ఎస్ఆర్ ఆంజనేయులు, సుధాకర్, కాలనీవాసులు పాల్గొన్నారు.
ఫెడరేషన్స్ కానీ అందులో అనేక రకాల రాత్రి పగలు కష్టపడుతూ ప్రతి అధికారిని పిలవడానికి మేము మా కమిటీ సభ్యులంతా వారి పేరు పేరును చెప్పడానికి సమయం లేదు కాబట్టి వైస్ ప్రెసిడెంట్ అజయ్ గారు.
నేను National Federation of the Blind General Secretary. ఈరోజు రెండు వందల పదిహేనవ లూయి బ్రెయిల్ జయంతి ఉత్సవం లూయిస్ బ్రెయిల్ భవన్ సూరారంలో జరుపుకోవడం జరిగింది. మరి ప్రతి ఒక్కరికి కూడా, మా అంధులందరికీ, అక్కా చెల్లెళ్ళకు, అన్నదమ్ములందరికీ కూడా మరి కార్యక్రమానికి వచ్చి విజయ ఆ, జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమాన్ని జయప్రదంగా చేసుకున్నాం. మరి అధికారులను కూడా అందరినీ రమ్మని చెప్పి కోరడం జరిగింది. కానీ మరి వాళ్ళు ఆ, వారు పోయారు. అది కాబట్టి అదొక్కటే బాధాకరం తప్పితే మిగతా అన్ని కూడా చాలా చక్కగా కార్యక్రమాన్ని చేసుకున్నామని చెప్పి తెలియజేస్తాం. కార్పొరేటర్ గారు ఆ, మన సురేష్ రెడ్డి గారు మరి ఈ కార్యక్రమానికి భోజన కార్యక్రమాన్ని అందించారు. వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ఈ సూరారం కాలనీ స్టార్ట్ చేసినప్పటి నుండి మరి మా డిజేబుల్ యొక్క అసోసియేషన్ ప్రతి బేసిక్ నీడ్స్ అన్నీ కూడా కవర్ చేయడానికి, కాలనీకి కల్పించడానికి ప్రయత్నిస్తూ ఉంది. అప్పటి నుండి National Federation of the Blind A P Branch and Association ఉండేది. దాని ద్వారా మన ఆర్టీసీ ఫెసిలిటీస్ కానీ, కరెంట్ ఫెసిలిటీస్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ మొదలైన.